హాయ్ హలో నమస్తే, నేను మీ Tirumala. Welcome back to our channel thiripalu Chinni vlogs. ఈరోజు వీడియో వచ్చేసి mixed వెజిటేబుల్ కుర్మా అండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే అన్నం, చపాతి, రైస్ లేకపోతే పరోటా దేంట్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా హెల్దీ కూడా. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీతో షేర్ చేసుకుంటాను. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తే ప్లీజ్ సపోర్ట్ మీ, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టార్ట్ చేద్దామా? నేను చూడండి ఒక 10 వరకు బీన్స్, అలాగే ఒక క్యారెట్, 4 టమాటా, 5 టమాటాలు, అలాగే ఒక అరకిలో వరకు క్యాలీఫ్లవర్, ఒక 4 ఉల్లిపాయలు, చిన్న ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఇవన్నీ ఇప్పుడు మనం కట్ చేసుకుందాం. క్యాలీఫ్లవర్ని ఇలా తుంచుకుంటే సరిపోతుంది, కట్ చేయని అవసరం లేదు కదా. చూడండి ఈ విధంగా అన్నీ తుంపుకొని ఒక పక్కన పెట్టుకున్నాను. బీన్స్ని ఇలా కట్ చేసుకున్నాను, క్యారెట్ని కట్ చేసుకున్నాను, అలాగే టమోటాని కూడా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకుని దాంట్లో కొంచెం ఉప్పుని యాడ్ చేసి ఈ విధంగా వేడి వాటర్లో అయితే ఈ విధంగా మనం కట్ చేసుకున్న వెజిటేబుల్ని అయితే వేసేసి ఒక 2 మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. అంతకన్నా ఎక్కువ అవసరం లేదండి, మళ్ళీ కర్రీలో ఉడుకుతాయి కదా. చూడండి ఈ విధంగా ఉడుకు పట్టింది కదా. ఇప్పుడు దీన్ని అయితే ఆఫ్ చేసేద్దాం. జీలకర్ర ధనియాలు నేనైతే మిక్సీకి అయితే పట్టేసుకుంటున్నాను. అది పక్కన పెట్టుకున్న తర్వాత ఉడికిపోయినవి ఈ విధంగా పెరుగుని తీసుకొని ఈ విధంగా మెత్తగా చేసుకొని ఉప్పు, తగినంత కారం, అలాగే నేను పట్టి పెట్టుకున్న జీలకర్ర ధనియా పౌడర్, కొంచెం గరం మసాలా యాడ్ చేసుకుని పక్కనైతే పెట్టేసుకుందాం. ఇవన్నీ బాగా కలుపుకొని పక్కన పెట్టుకుందాం. మనం వేసేసిన మసాలాలన్నీ దీంట్లోనే వేసామండి. పొయ్యి మీద బాండిల్ పెట్టుకొని తగినంత ఆయిల్ని అయితే యాడ్ చేశాను. అలాగే 2 ఇలాచీ, కొంచెం దాల్చిన చెక్క, 4 మొగ్గలు, 2 బిర్యానీ ఆకులు యాడ్ చేసుకొని కొంచెం పోపు దినుసులు అయితే యాడ్ చేశాను. అలాగే 4 పచ్చిమిర్చిని కూడా యాడ్ చేశాను. ఇప్పుడు నేను కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని యాడ్ చేసి 2 రెమ్మల కరివేపాకుని యాడ్ చేసిన తర్వాత బాగా బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని ఒక్క మొక్క దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. ఇది మెత్తగా గ్రైండ్ చేయకూడదు, ఒక్క మొక్కగానే దంచుకోవాలి. అది ఫ్రై అయ్యాక మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలని ఈ విధంగా యాడ్ చేసి మెత్తగా అయ్యే వరకు దీన్ని బాగా కలుపుకోవాలి. చూడండి ఇది మెత్తగా అయిపోయింది కదా. ఇప్పుడు మనం పెరుగులో అన్ని మసాలాలు వేసి పెట్టుకున్నాం కదా, ఈ పెరుగునైతే దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. ఈ మసాలా పెరుగుని యాడ్ చేసుకున్న తర్వాత స్లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా కలుపుకుంటూ ఆయిల్ బాగా పైకి తేలేంత వరకు మనమైతే దీన్ని కలియబెట్టుకోవాలి.
చూడండి, ఆయిల్ అయితే పైకి తేలిపోయింది కదా, ఇదైతే బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న వెజిటేబుల్స్ని అయితే ఈ విధంగా వేసుకొని ఈ మసాలా అంతా ఈ వెజిటేబుల్స్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఈ వెజిటేబుల్స్ సగమే ఉడికాయండి, ఇంకా సగం ఈ మసాలాలో ఉడుకుతాయి. ఈ విధంగా మసాలా పట్టిన తర్వాత మనం వీటిని ఇప్పుడు తగినన్న వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. చూడండి, ఆల్రెడీ మగ్గిపోయింది కదా. ఇప్పుడు కొంచెం వేడి వాటర్ని అయితే నేను ఇక్కడ యాడ్ చేస్తున్నాను. చల్ల వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు, త్వరగా అయిపోతుందని నేను వేడి వాటర్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు దీంట్లోకి మనం పల్లీ పొడి అయితే యాడ్ చేసుకోవాలి. వేయించి పెట్టుకున్న పల్లీలు నేను ఇలా పొడి అయితే చేసుకున్నాను, దీన్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకొని ఈ గ్రేవీ కొంచెం థిక్నెస్ వచ్చేంత వరకు మనం స్లో టు మీడియం ఫ్లేమ్లో అయితే దీన్ని ఉడికించుకోవాలి. చూడండి, ఆల్మోస్ట్ అయిపోయింది కదా ఇది. ఇప్పుడు దీంట్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని అయితే యాడ్ చేయాలి. ఈ విధంగా కొత్తిమీరని యాడ్ చేసి బాగా కలుపుకొని 2 నిమిషాల పాటు స్లో ఫ్లేమ్లో మనం దీన్ని మగ్గించుకోవాలి. చూడండి, అయిపోయింది కదా కర్రీ. ఎంతో టేస్టీగా ఉండే mixed వెజిటేబుల్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. దీన్ని అయితే ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటున్నాను. నేనైతే చపాతీలోకి సర్వ్ చేసుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉందండి. మీరు ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోకండి. ఈ వీడియో చూస్తూ ఈ కర్రీ చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి, కామెంట్ చేయండి. అలాగే thank you for watching. Bye bye.